ఆమెన్, ఆమెన్, హల్లెలూయా. ఒక్క మాట చాలు, ఆ మాట ఒక మనిషి జీవితాన్ని మార్చివేస్తుంది. ఇన్ చాలా వాగ్దానాలతో ఇదేదో అడ్డిమారి గుడ్డి దెబ్బగా అక్కడొకటి ఇక్కడొకటి తీసినవి కాదు. దేవుడు ఈ పరిచర్యకు, ఈ విశ్వాసులకు, ఈ సంస్థ అంతటికి దేవుడు ఏ వాక్యములను పెట్టమన్నాడో, ఏ వాగ్దానాలు ఒక్కొక్క నెలలో దేవుడు ఇచ్చాడో వాటిని ప్రార్థన పూర్వకంగా సిద్ధపరిచి పొందుపరిచిన క్యాలెండర్స్ ఇవి. కనుక దేవుడు వెళుతున్న ప్రతి చోట అనేకులకు ఇది చేర్చబడాలి. ప్రతి గృహములో, ఏ గృహములో ఈ క్యాలెండర్ ఉంటుందో అక్కడ దేవుని వాక్యము ద్వారా ప్రజలకు విడుదల, స్వస్థత, నెమ్మది, సమాధానము కలగాలి. ఆమెన్. ఒక్క నిమిషం మీ కుడి చేయి పైకెత్తి క్యాలెండర్స్ కొరకు మనం ప్రార్థన చేద్దాం. పాస్టమ్మ గారు ప్రార్థన చేసి దీన్ని ఓపెన్ చేస్తారు. అందరం నోరు తెరిచి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు ప్రభా. తండ్రి, ఈ సంవత్సరం కూడా మీరు మమ్మల్ని ప్రేమించి అయ్యా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి కావలసిన ప్రభా క్యాలెండర్ను మీరు మా ముందు సిద్ధపరిచినందుకు నీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. అయ్యా ప్రతి సంవత్సరం కూడా ప్రభా నీ వాగ్దానాల చేత మమ్మల్ని నడిపిస్తున్నావు ప్రభా. అయ్యా నీ వాగ్దానాలే ప్రభా మాకు ఆధారమై ఉంటుండగా తండ్రి, ఆ జీవం కలిగిన ఆ మాటలు ప్రభా మమ్మల్ని ఆదరిస్తూ బలపరుస్తూ నడిపిస్తున్నాయి ప్రభా. మరి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా ప్రభా మీరు మా కోసం నాయన ఏ వాగ్దానాన్ని ప్రభా మీరు పొందుపరిచారో తండ్రి, నీవు జీవము కలిగిన దేవుడు, ఆ జీవము కలిగిన మాటలు ప్రభా ప్రతిరోజు ఒక్కొక్క వాగ్దానం ప్రభా, ప్రతి నెల ఒక వాగ్దానం ప్రభా, ఆ విధంగా ప్రభా మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. అయ్యా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సిద్ధపరిచిన వాగ్దానాలన్నిటిని బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం నాయన. ఆ వాగ్దానాలన్నీ మా జీవితంలో నెరవేర్చి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని అయ్యా సంవత్సరాలు గడిచిన కొద్దీ కార్యాన్ని నూతనపరిచే దేవుడు, నూతన సంవత్సరంలో ప్రభా నూతన వాగ్దానాలన్నీ ప్రభా నాయన మా జీవితాల్లో నెరవేర్చి మమ్మల్ని ప్రభా ఉన్నత స్థితికి మీరు సంఘాన్ని సేవను మీరు ఆశీర్వదించబోతున్నందుకై నీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. అవును తండ్రి, గడిచిన సంవత్సరాల కంటే ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రభా వాగ్దానాలన్నీ నెరవేర్చి అద్భుతమైన పరిచర్య, అద్భుతమైన అయా సంఘాన్ని ప్రభా ఆయన విస్తరింపజేస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఆ వాగ్దానమే మమ్మల్ని ఆదరించి బలపరిచి నడిపించుటకు నువ్వు చూపిన కృపకై నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా మీరు ఆయన మా కోసం ప్రభ ఏర్పాటు చేసిన వాగ్దానాలన్నిటి బట్టి స్తోత్రం. మనుషులు మాట ఇచ్చి మర్చిపోతారు, నీవైతే మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవయ్యా తండ్రి. మేము ప్రభా నీకు అయ్యా నీ ఇష్టానుసారంగా బ్రతకకపోయినా నీ వాగ్దానం మాత్రం మా ఎడల ఎల్లప్పుడూ ప్రభా ఒకే రీతిగా పనిచేస్తూ మమ్మల్ని ఈరోజు ఈ స్థితిలో నిలబెట్టింది నాయన. అందుబట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ క్యాలెండర్ను తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నీ నామ మహిమార్థమై ప్రభా మేము నాయన ప్రతిష్ఠిస్తుండగా మీరే దాన్ని ప్రతిష్ఠించి అనేకుల కుటుంబాల్లో ప్రభా ఆదరణగా, అనేకులకు ప్రభా ధైర్యాన్ని ఇచ్చేదాగా మీరు వాగ్దానాన్ని వారి కుటుంబాల్లో నిలబెట్టమని నీ కృపగల హస్తాలకు అప్పగిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో ఈ క్యాలెండర్ను ప్రభు నామ మహిమార్థమై ప్రతిష్ఠిస్తున్నాం.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఆరాధన అనంతరం మీ క్యాలెండర్స్ మీకు అవైలబుల్గా ఉంటాయి. మీరు వెళ్తున్నప్పుడు వాటిని తీసుకొని వెళ్ళాలని తెలియచేస్తున్నాం. క్రిస్మస్ గిఫ్ట్గా ఇవ్వడానికి ఇవి చాలా బాగా పనిచేస్తాయి కనుక ఇవ్వడానికి ప్రయత్నించండి అని తెలియచేస్తున్నాం.
మహిమోన్నతుడా నా యేసయ్యా, కృపగలిగిన నా నా యేసయ్యా, మహిమో.